హలో బ్యూటిఫుల్ సోల్స్, ఎలా ఉన్నారు? దేవుడు చాలా చాలా ఇష్టపడే ప్రేమ కోసం తప్పించే ప్రేమకి అర్హులైన ప్రేమ ఆత్మలు ఎలా ఉన్నారు? ఇవాళ సండే కదా, అందరు చాలా బాగా ఏ ఏ మూగ జీవాలకి హెల్ప్ చేశారు, ఎలాంటి దానికి మీరు అన్నం పెట్టారో కొంచెం నాకు కామెంట్స్లో రాయండి. డేవిడ్ రాజ్ సార్ మీరే కాదు అందరు రాయమని అడుగుతున్నాను. డేవిడ్ రాజ్ సార్ మీకు చాలా thanks అండి. మూగ జీవాలకి చాలా బాగా ఫీడ్ చేస్తారు, బాగా చూసుకుంటారు. I'm heartly thank you, thank you very much అండి. అందరి సమక్షంలో మీకు చాలా thanks చెప్తున్నాను. ఓకే, మీ మనసులో వ్యక్తి పేరు 3 సార్లు తలుచుకోండి. తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. నేను కార్డ్స్ తీస్తూ ఉంటాను, మీరు విజువలైజ్ చేసుకోండి, తన పేరు తీసుకోండి. ఫస్ట్ మనకి ట్విన్ ఫ్లేమ్ కార్డ్ వచ్చింది. ఓకేనా? వావ్, పెళ్ళి అనేది వచ్చింది. ఈసారి డైరెక్ట్ మీ పార్ట్నరు వచ్చేసి పెళ్ళే చేసుకుంటానని చెప్తానండి. ఇది వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం అండ్ ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ అన్ని రాసుల వాళ్ళకి 100% వస్తుందని చెప్పనండి, రెజిగ్నేట్ అవ్వదు. ఎందుకంటే ఇది మనము జనరల్ రీడింగ్ చేస్తున్నాం అనమాట. ఇది ఎవరైతే పర్సనల్ రీడింగ్ చేసుకుంటారో తన పేరుతోని, తన పార్ట్నర్ పేరుతో తీసుకున్న వాళ్ళకి 100% అనేది రిజిగ్నేట్ అవుతుంది. ఓకేనా? డౌట్ ఏమైనా క్లియర్ ఉంటే మళ్ళీ మళ్ళీ మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇంతకుముందు ఉన్న తన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ తనని కట్టి పడేసిన ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టి ఫస్ట్ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అంటారు. ఎందుకు అంటే మీరు పూర్వజన్మ భార్య అని తనకి తెలిసిపోయిందండి. ఓకేనా? మీది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుంది? అందరూ అంటారు కదా ట్విన్ ఫ్లేమ్స్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారా, చేసుకుంటే వాళ్ళకి ముందు లైఫ్ ఎలా ఉంటుంది? ఎందుకు ఉండదండి, ఉంటుంది. భగవంతుడు మీరు చేసిన ఇన్నర్ వర్క్ మొత్తం అంతా కలిపి బ్యూటిఫుల్ లైఫ్ అనేది ఇస్తారనమాట. ఎలాంటిది ఉన్నా ఏమున్నా అందరితోని పోరాడి ఎదురించి మీ దగ్గరికి తీసుకొని వస్తారు. ఓకేనా? మీరు నమ్ముకున్న దైవము, మీ పార్ట్నర్ సిచ్యువేషన్, మీ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఎవరికైతే ఇది సింహరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది రెజిగ్నేట్ అవుతుందండి. ఓకేనా? వృషభం రాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఇవాళ కర్కట రాశి వాళ్ళు కూడా ఉన్నారు, దీంట్లో వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ డీప్ కనెక్షన్ అవుతుంది. ఎవరికైతే బటర్ఫ్లైస్ ఎక్కువ కనబడుతున్నాయి, ఇంకా ఎవరికైతే ఈ ఫెదర్స్ కనబడుతున్నాయో వాళ్ళకి ఇది రెజిగ్నేట్ అవుతుంది. మీ గురించి 24 గంటలు మీ పార్ట్నర్ మీకోసం ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఇంతకు ముందు కంటే ఇంకా అధికంగా తను మిమ్మల్ని మెదడులోంచి తీయలేకపోతున్నారు. మీ గురించి తనకున్న ఏదైతే బంధం గురించి వాళ్ళ బ్రదర్స్ ఉండొచ్చు, సిస్టర్స్ ఉండొచ్చు, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉండొచ్చు, వాళ్ళ అన్నవన్నీ కామ్గా పక్కన పెట్టేసి మీ దగ్గరికి రావాలని మీ మీద కొండంత ఆశతో మీ మీద ఉన్న ప్రేమ ఇంకా అధికమైనందువల్ల తను ఆగలేకపోతున్నారు. ఎలాగైనా సరే మీకు ఈ 2 మంత్స్లో కానీ ఈ 2 డేస్లో కానీ మీకు మీ పార్ట్నర్ మీకు మీ దగ్గరికి రావడం, అప్రోచ్ అవ్వడం ఉంటుంది. ఎందుకంటే నవే డేస్ ఆయన 24 గంటలు ఏడుస్తున్నారు. ఈవినింగ్ కాగానే తనది ఇలా ఉందన్నమాట పరిస్థితి. ఓకేనా? ఒక్క నిమిషం కూడా ఆగకుండా తన కళ్ళల్లో నీళ్ళు వస్తూనే ఉన్నాయి. తన పిల్లు తడిచిపోతుందన్నమాట. అంటే దీనికి ఏంటిది కారణం అంటే మహా పెద్ద కారణాలు ఇవన్నీ వచ్చేటివన్నీ ఇవన్నీ కామన్ అనమాట. కాకపోతే ఇది ఏం బంధము? ఇది పూర్వజన్మ భార్యాభర్తల అనుబంధం కాబట్టి మీకు కంపల్సరీ ఇచ్చి మీ కళ్యాణం చేయడానికే మిమ్మల్ని ఇక్కడ పుట్టించారు. కాకపోతే ఈ మధ్యలో ఎవరైతే డిఎఫ్ ఉంటారో, ఎవరైతే డిఎం ఉంటారో, లేడీస్లో ఉన్నా జెంట్స్లో ఉన్నా వాళ్ళు ఇన్నర్ వర్క్ చేసి వాళ్ళని తెలుసుకొని ఎప్పుడైతే దైవంలో ఐక్యమవుతారో, దైవం గురించి ఎక్కువ తెలుసుకుంటారో, అప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళది అనేది వాళ్ళ ఇన్నర్ గ్రోత్ అనేది వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేసుకుని గ్రోత్ చేసుకున్నప్పుడు వాళ్ళ మనిషిని అనేది తీసుకొచ్చి వాళ్ళ ముందు అనేది ఇస్తారనమాట. ఇంకోటి ఏంటంటే ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే మీకు మీ డిఎం కలిసిన తర్వాత ఎప్పుడైతే మీరు డిఎం అవేకెన్ అవుతారో, అంటే ఫస్ట్ డిఎఫ్ అనేది అవేకెన్ అయిపోతుంది. డిఎఫ్ అవేకెన్ అయిపోయి దైవంతో ఐక్యమైన తర్వాత తన శక్తిని తను తిప్పుకున్న తర్వాత డిఎం అనేది ఎప్పుడైతే అవేకెన్ అవుతారో డిఎఫ్ అనే లైఫ్లో గుడ్ లక్ అనేది విపరీతంగా వచ్చేస్తుంది. లక్ష్మీదేవి పక్కకి కూర్చొని బాస్కెట్ వేసుకొని కూర్చుంటుంది. ఓకేనా? ఇంతకుముందు మీకు చేసిన అవమానాలు కానివ్వండి, ప్రతిదీ అయినా తలుచుకొని తలుచుకొని ఏడవడము జరుగుతుందనమాట. ఓకేనా? చూడండి ఎన్నెన్ని అసలు ఎన్ని కప్పులు ఉన్నాయి, మీ ప్లేస్ ఏంటిది అనేది చాలా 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 బాగుంది. ఇది చూడండి, ఇది మీ డిఎం మీ గురించి ఆలోచిస్తుంది, మీ దగ్గరికి రావాలనుకుంటుంది, ప్రతి నిమిషం మీ గురించి ఆలోచిస్తుంది. మీ దగ్గరికి రావడం అనేది చాలా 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 అనేది ఉంది. ఎంత డెవిల్ ఎనర్జీ ఉన్నా సరే మీకు పనిచేయదండి. అట్లాంటి డెవిల్ ఎనర్జీ ఎవరైనా ఉండి అక్క మాకు డెవిల్ ఎనర్జీ ఏమవుతుంది ఏమవుతుంది అని భయపడుతున్నారు, అట్లాంటిది ఏమవ్వదు. ఎప్పుడైతే డిఎఫ్ చాలా ఇన్నర్ గ్రోత్ చేసుకొని తన లైఫ్లో తను అనేది పైకి వస్తుందో అప్పుడు మీకు అనేది యూనియన్ అవుతుంది. యూనియన్ అయినప్పుడు కూడా మీ పార్ట్నర్ డైరెక్ట్గా ఇలా మీకు మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడము జరుగుతుంది అనమాట. ఓకేనా? You need not to worry. చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. ఫస్ట్ అనేది ఎప్పుడైతే ఈ కార్డ్స్ వచ్చాయో, ఫస్ట్ ఈ కార్డ్స్ వచ్చాయో ఆ కార్డ్స్లోనే తెలుస్తుంది మనకి ఎంతవరకు అంటే ఈ 2 మంత్స్లో 3 మంత్స్లో మాత్రం కంపల్సరీ మీరు కలవడం అనేది జరుగుతుందండి. మోస్ట్ ప్రాబ్లీ సింహరాశి, ఇంకా వచ్చేసి మనకి కర్కట రాశి కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 2-3 రాశులు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి. కన్యరాశి ఉంది, కర్కట రాశి ఉంది, సింహరాశి కూడా ఉంది. డెవిల్ ఎనర్జీ చాలా విపరీతంగా ఉంది. మీరు దయచేసి మార్నింగ్ అండ్ పడుకునేటప్పుడు మంచి 7 చక్ర యాక్టివేట్ చేసుకోండి. దేవుడితో ఎక్కువ ఇన్నర్ వర్క్ చేయండి. దేవుడు మీకు ఇష్టమైన దేవుణ్ణి 108 టైమ్స్ మంచిగా ధ్యానం చేయండి. ఇలాంటిది రుద్రాక్ష ఉంటే, రుద్రాక్ష లేకపోయినా కానీ తెప్పించుకొని చక్కగా మీరు పడుకునేటప్పుడు 108 టైమ్స్ ఓం క్లీం కాళికాయ నమః అనేది మీరు జపం చేస్తే మీకు ఎట్లాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే మిమ్మల్ని నుంచి వదిలేసి మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయడానికి మాతాశక్తి మిమ్మల్ని మీకు సహాయం చేస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ అందరికీ క్లెయిమ్ అవ్వాలని భగవంతుడి దయ వల్ల మీరు ఎవరైతే ఈ జర్నీలో ఉన్నారో తన ఇన్నర్ వర్క్ మంచిగా చేసుకొని ఏకం అవ్వాలని, వాళ్ళ కళ్యాణం అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమో నమః శివాయ.